లంచ్ చేయలేడు ఇలా మండే. మేము అధ్యక్షుల వారు సార్ చెక్ నాకు
కనుక ఇప్పుడే ఇచ్చిండు అన్న అందుకని చేతులు.
చెక్ వచ్చింది ఇదే పద్ధతి.
ఒకటి వచ్చింది.
అది మేడం రండి. మూడు సెంటర్లు ఉన్నాయి మనకు, ఒక్కటే బిల్డింగ్ అంగన్వాడీ బిల్డింగ్ ఇంకా రెండు కావాలి.
ఏంటి ఓకే, ఇంకా రెండు కావాలి. ఓకే, ఇప్పుడే ఇస్తా. ఓకే, మంచిగా మంచిగా ఉంది. ఓకే,
చేత చేతే చేతే.
శేఖర్ సార్.
ఓకేనా అందరూ? ఓకే, సో ఒక పని చేయండి, ఇవన్నీ ఒక లైన్ ఉంటే చూడు మీరు ఎంపీఓ గారు అన్ని పెట్టి ఒక లైన్ సెట్ చేయండి. లైన్ ఉంటే బెటర్. ఇక స్కూల్కి వచ్చినప్పుడు చూసుకుంటారు అండి. ఒకరికి చేంజ్ చేయమంటారు వీళ్ళు ఏంది ఏం చేయలేము. ఆన్లైన్ లేకపోతే ఏం చేస్తారు? నేను ఇంట్లో పెట్టుకున్నాను అనుకో, మనం ఏం చేయాలి?
అంటే నిన్న మన దరఖాస్తు గ్రామానికి వచ్చినటువంటి ప్రభుత్వ విప్ మన Vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుచు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అధికారులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు పేరు పేరున అభినందనలు తెలుపుచు, గ్రామ అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్నటువంటి తరుణంలో వాళ్ళ చాలా సమస్యలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిందనే సంతోషం ఏం లేకుండా చేసిండు. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినటువంటి రాష్ట్రాన్ని ఇప్పుడిప్పుడే మళ్ళీ అప్పులు తీర్చుకుంటూ అభివృద్ధితో పాటు విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తున్నటువంటి ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అభినందనలు తెలుపుచు, భవిష్యత్తులో కూడా విద్య, వైద్యం, అభివృద్ధి, రైతాంగానికి అనేక విధాల సంక్షేమ పథకాలు చేసేటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. కాబట్టి మన Vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా అభివృద్ధిలో భాగంగా ప్రతిరోజు ప్రజల వెంట మరి అభివృద్ధికి తోడై ప్రయాణం చేస్తుంది కాబట్టి మనమందరం తొందర పడకుండా, ఆవేశపడకుండా అభివృద్ధే ధ్యేయంగా ముందుకోవాలని కోరుకుంటూ.
వన మహోత్సవ కార్యక్రమంలో చెట్లను పెంపొందించాలని ఈరోజు మారుపాక హై స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొనమని కోరినటువంటి సందర్భంలో రావడం జరిగింది. ప్రధానంగా మనం చిన్నప్పుడు పాఠశాలలో చదువుకున్నప్పుడు కూడా చెట్లను పెంపొందించుకోవాలి, చెట్లను సంరక్షించుకోవాలి. గతంలో చరిత్రలో అశోకుడు చెట్లు నాటెను అనేటువంటిది కూడా మనం చదువుకోవడం జరిగింది. అంటే దాని ప్రాధాన్యత కార్పణ్ ఏదో కేటీఆర్ గారు ఒక మాట ఇక్కడ అన్నాడు, ఊరించి ఊరించి ఏది ఇచ్చారు, ఊరించి ఊరించి ఏమీ లేవు మీలాగా మీరు 10 సంవత్సరాలు పావులా పావులా ఊరించి ఊరించి. ఇక్కడ నుంచి రైతు సోదరులకు మీకు చెప్తున్నా, ఆయన 10 సంవత్సరాల్లో లక్ష లక్ష 2 సార్లు అన్నాడు. ఆయన 10 సంవత్సరాలు మొత్తం ఇచ్చింది 21,000 కోట్లే. 8,000 కోట్లు 12 లక్షల మందికి ఎగ్గొట్టిండు. అధికారికంగా ఉంది, నేను చెప్పింది కాదు, అధికారిక లెక్కలు. ఆయన 2 సార్లు రుణమాఫీ అంటే 28,000 కోట్లు ఇవ్వాలి, కానీ ఆయన ఇచ్చింది 20,821 కోట్లు. ఇంచుమించు 7 నుంచి 8 వేల కోట్లు 12 లక్షల మంది రైతుకు ఎగ్గొట్టిండు. కానీ ఈరోజు మనం 30 లక్షల కుటుంబాలకు 31,000 ఇస్తున్నాం తల్లి. 10 ఏళ్ళలో 21,000 ఇచ్చింది గొప్పోడా? వచ్చి 7 నెలల లోపల 31,000 ఇస్తున్నాం మనం. రైతుల పక్షపాతి గొప్పవాళ్ళు దయచేసి ప్రజలు రైతులు ఆలోచన చేయమంటున్నా. అరే ఇంత మంచి కార్యక్రమం అభినందించవలసింది పోయి, అరే శభాష్ మేము చేయలేకపోయి మీరు రైతులని చెప్పని మద్దతు ఇవ్వాల్సింది పోయి అక్కడక్కడ సన్నాయి నొక్కులు నొక్కుతున్నటువంటి వాళ్ళకు కూడా ప్రజలు రాబో రోజుల్లో తగిన బుద్ధి చెప్పాలని చెప్తారని చెప్పే సందర్భంగా ఆశిస్తూ.